హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆదినిమ్మాయపల్లి డ్యామ్ కాడికి వచ్చాము. చూడండి, ఇప్పుడు డ్యాము మెయిన్లోకి వచ్చాము. చూడండి లోపలికి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క జంక్షను. ఒకటో జంక్షను, రెండో జంక్షను, మూడో జంక్షను, నాలుగో జంక్షను, ఐదో జంక్షను, ఆరో జంక్షను, ఏడో జంక్షను, ఎనిమిదో జంక్షన్, తొమ్మిదో జంక్షన్. చూడండి వాటరు, ఇదిగో చూడండి జలాశయం ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఇక్కడ గేట్లు ఉన్నాయి కదా చూడండి. ఇవి మన పంట పొలాలకు వదిలేది ఇక్కడ నుంచి వదులుతారండి. ఇది చూసారండి, ఇదో ఈ గేట్లు పంట పొలాలకు నీళ్ళు పోతుంటాయి, నీళ్ళు వాటరు. ఈ ఫోర్స్ కానీ బురుగుని ఇచ్చింది చూడండి. ఇక్కడ ఎదురుగా ఇక్కడ స్కేల్ ఉంది చూసావా, ఇది నీటి మట్టం స్కేలు. ఈ స్కేల్ బట్టి ఈ భూగర్భ జలాశయం అధికారులు ఉంటారా, వాళ్ళు చూసి చెప్తారు ఈ నీటి మట్టం ఎంత పెరిగింది ఏమి అని. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇలాగే ఉండండి, ఒక్క సెకండ్ నుండి చూపిస్తాను మీకు వాటర్ ఎలా ఫాల్ అవుతుందని. ఇదిగో చూడండి, ఈ జలాశయం అనేది చెప్పేదానికి చూసేదానికి అయితే బ్రహ్మాండం విజువల్. హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ లోతు వాటర్ చూడండి ఎంత ఫోర్స్ వస్తాయి చూడండి. ఈ ఫోర్స్ అనేది మనం చెప్పేదానికి చూడడం మేలు. ఇంత ఫోర్సులలో మనిషి నిలబడి ఎగిరి అడవబడేటట్టున్నాం. ఇంత ఉధృతము, ఇంత ప్రశాంత వాతావరణము మన కడప జిల్లాలో ఆదినిమ్మాయపల్లిలోనే ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ జలవాళ్ళు అక్కడ దిగారు ఫిష్ల కోసము. అదో అక్కడ చూడండి, అదో నీళ్ళ లోపలికి వెళ్ళిపోయారు చూడండి. చూస్తూనే ఉండండి, అదో లోపల చేతులు పెడుతున్నారు. ఇలాంటి విన్యాసాలు ఇక్కడ తగిన అధికారులు ఇక్కడ నిలబడి అలా ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడాలని నేను చిన్న కోరిక కోరుకున్నాను. చూస్తూనే ఉండండి, లోపలికి బయటికి వస్తారు చూడండి. ఇంకా రాలే. 1 2 3. నాకు లోపల ఏమైనా తూముందా? తూముందా? మళ్ళీ వాళ్ళు ఇంతసేపు ఉన్నారు నీళ్ళలో. చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. వీళ్ళు జలవాళ్ళు లోపలికి వెళ్ళారు. ఎంతసేపు ఉంటారు ఏమైనా దానికి నేను అట్టే ఉండా.
ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా అని చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు చాలాసేపు అయింది లోపల పోయి. నీళ్ళ ఉధృతి ఎలా ఉందో. టూరిస్ట్ ప్లేస్ అనేది ఎంత ప్రశాంతం ఉందంటే అంత ప్రశాంతం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇక్కడ కూడా జలపాతము ఎంత వేగంగా ఉధృతంగా వస్తున్నాయో. ఇక మేము తాపలు దిగాము. ఈ తాపల నుంచి ఇక్కడ లోపల దిగి వస్తున్నాము. చూస్తూనే ఉన్నాడు.